Welcome to Drishyam news. Banswada నియోజకవర్గ రుద్రూర్ మండల కేంద్రంలోని ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించిన రైతు బిడ్డ, తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ ప్రభుత్వ సలహాదారులు, మాజీ స్పీకర్, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి, అలాగే తెలంగాణ అగ్రో ఇండస్ట్రీస్ చైర్పర్సన్ కాసుల బాలరాజు ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని గురువారం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పోచారం శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ రైతులు దళారులను నమ్మి ధాన్యం అమ్మి మోసపోవద్దన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు చేస్తారని తెలిపారు. అనంతరం గతంలో ఇచ్చిన బోనస్ కూడా ఇప్పుడు కూడా ఇస్తామని రైతులకు వివరించారు. కార్యక్రమంలో పోచారం శ్రీనివాసరెడ్డి, కాసుల బాలరాజు, సబ్ కలెక్టర్ వికాస్ మహాతో, డీసీఓ శ్రీనివాస్, తహసీల్దార్ తారాబాయ్, మండల revenue inspector Bharati, SI Sayanna, society chairman Baddam Sanjeeva Reddy, డైరెక్టర్లు కరికి అశోక్, షేక్ సుబానీ, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు తోట అరుణ్, మాజీ సొసైటీ చైర్మన్ పత్తిరాము, మాజీ రైతు సమన్వయ అధ్యక్షుడు తోట సంగయ్య, ఎంపీటీసీ పట్టెపు రాములు, మాజీ వ్యవసాయ కమిటీ చైర్మన్ సంజు, మాజీ సర్పంచ్ షేక్ మహమ్మద్, రైతు కిసాన్ అధ్యక్షుడు అడపసాయిలు నాగేందర్, నడిపింటి నగేష్, బాలరాజు మొదలగు వారు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS ప్రతినిధి సిరిగాది శేఖర్, రుద్రూర్ మండల్.
కాన్స్టిట్యున్సీలో మొట్టమొదలు హార్వెస్టింగ్ స్టార్ట్ అయింది కాబట్టి దానికి కర్మ కర్త క్రియ అందరినీ ఒప్పించి మెప్పించి మొట్టమొదలే కాటాలు బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో స్టేట్ లోనే ముందు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి అటు సివిల్ సప్లై వాళ్ళను, ఇటు కలెక్టర్ గారిని అందరిని ఒప్పించి మరి ఈరోజు వర్నిలో మొదలుపెట్టి చందూర్ తర్వాత రుద్రూర్ వీటికి రావడం, మరి తాను వ్యవసాయ సలహాదారునిగా ఉంటూ మరి ఈ కాన్స్టిట్యున్సీని ముందుకు తీసుకుపోతున్నటువంటి అన్న సీనన్న గారికి మరియు ఆర్డీఓ గారికి, డిసిఓ గారికి, ఎంఆర్ఓ గారికి మరియు సొసైటీ అధ్యక్షులకు, మరి మాతో పాటు వచ్చిన కృష్ణారెడ్డి గారికి, మన రుద్రూర్ గ్రామస్తులకు ఎప్పుడు కాటాలు ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు అడుగుతుండే. ఇక మేము అడుగుతాం, ఎప్పుడు హార్వెస్టింగ్ స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు వడ్లు పెడతారు, కాటాలు స్టార్ట్ అయిపోయినాయి. ఇక రోజు ఫోన్ చేసి అడగవలసిన పరిస్థితి ఏర్పడుతుంది.